Tollywood senior Nandamuri Balakrishna, mass director Boyapati Seenu కాంబినేషన్లో రూపొందిన అఖండ 2 తాండవం మూవీ రీసెంట్గా రిలీజ్ అయిన విషయం అందరికీ తెలిసిందే. బ్లాక్ బస్టర్ హిట్ మూవీ అఖండాకు సీక్వెల్గా తెరకెక్కిన ఈ సినిమా డిసెంబర్ 12వ తేదీన ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ముందు రోజు ప్రీమియర్స్ కూడా పడ్డాయి. అయితే అఖండ 2 మూవీలో బాలయ్య క్యారెక్టర్కు మార్వెల్ కామిక్స్లోని పవర్ఫుల్ రోల్ హల్క్కు సంబంధం ఉందట. ఇప్పుడు టాలీవుడ్ నటుడు శివాజీ పరోక్షంగా అలాగే కామెంట్స్ చేశారు. రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆయన హోస్ట్ అఖండ మూవీ చూశారా అన్న ప్రశ్నకు స్పందిస్తూ పలు వ్యాఖ్యలు చేశారు. వీడియో చివరి వరకు చూడండి, please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. అఖండ 2 మూవీని ప్రీమియర్ రూపంలో చూశా. నాకు సినిమా నచ్చింది. మూవీలో కథ ఏంటి? మ్యాజిక్ లాజిక్ కోసం కాదు, బాలయ్యను చూసి ఎంజాయ్ చేయడానికి నేను వెళ్తా. ఆయన గద తీసుకొని ఉతికి ఆరేస్తారు, అది సరదాగా ఉంది. ఫ్యాన్ రెక్కను పట్టుకొని నిలబడతారు, అవన్నీ పాసిబులే అని శివాజీ తెలిపారు. HULK చాలా పెద్దగా అవుతాడు, అలా ఎవరైనా అవ్వగలరా? అదంతా మ్యాజిక్. అది కొంతమంది చేస్తేనే ఆడియన్స్ చూస్తారు. అది నేను చేస్తే నవ్వుతారు, కొంతమందికి అది సెట్ అవుతుంది. ఇప్పుడు పబ్లో జై balayya అని పెడుతున్నారు. ప్రస్తుత జనరేషన్ దాన్ని ఎంజాయ్ చేస్తుంది. ఒకప్పుడు కామెడీలా చూసినా ఇప్పుడు మాత్రం ఎంజాయ్ చేస్తుంది అని అన్నారు శివాజీ. అయితే ఇప్పుడు శివాజీ కామెంట్స్ ఫుల్ వైరల్గా మారాయి. అదే సమయంలో HULK స్టోరీ కోసం ప్రస్తావిస్తున్నారు. నిజానికి HULK అనేవాడు శాస్త్రవేత్త డాక్టర్ బ్రూస్ బ్యానర్ గామా రేడియేషన్పై ఎప్పుడూ పరిశోధనలు చేస్తుంటాడు. ఒక పరీక్ష సమయంలో ఒక చిన్న పిల్లాడు అనుకోకుండా ప్రమాదంలో పడతాడు. దీంతో ఆ పిల్లాడిని కాపాడే ప్రయత్నంలో బ్రూస్ బ్యానర్ తీవ్రమైన గామా కిరణాలకు గురి అవుతాడు. ఆ ప్రమాదం తర్వాత అతని శరీరంలో పెద్ద మార్పు జరుగుతుంది. బ్రూస్ ఎక్కువ కోపం, భయం లేదా తీవ్రమైన ఒత్తిడి వచ్చినప్పుడు అతడు శరీరంలోని చేంజ్ వచ్చి ఆటోమేటిక్గా హల్క్గా మారిపోతాడు. కొన్ని శక్తులు కూడా వస్తాయి. ఎంత కోపం పెరిగితే అంత బలం పెరుగుతుంది. గాయాలు వెంటనే మానిపోతాయి. మళ్ళీ కోపం తగ్గాక మామూలు మనిషిగా మారతాడు HULK. ఏదేమైనా శివాజీ కామెంట్స్తో HULK కోసం అంతా డిస్కస్ చేసుకుంటున్నారు. అదే సమయంలో balayya అఖండ 2 సినిమాలో HULK లాంటి వారని కామెంట్లు పెడుతున్నారు. ప్రముఖ టాలీవుడ్ స్టార్ డైరెక్టర్ బోయపాటి ప్రస్తుతం బాలయ్యతో అఖండ 2 సినిమా చేశారు. పాన్ ఇండియా రేంజ్లో విడుదలైన ఆ సినిమా మిక్స్ టాక్తో రన్ అవుతుంది. గతంలో వచ్చిన అఖండ సినిమాకి సీక్వెల్గా అఖండ 2 3D హంగులతో తెరపైకి వచ్చింది. ప్రస్తుతం థియేటర్లలో సందడి చేస్తున్న నేపథ్యంలో హైదరాబాద్లో మీడియా సమావేశంలో బోయపాటి సీను కొంత మాట్లాడారు. ఈ క్రమంలో పలు ప్రశ్నలకు సమాధానం ఇచ్చిన ఆయన ఎన్నో విషయాలను పంచుకున్నారు. మీడియా సమావేశంలో భాగంగా శివుడు నేపథ్యంలో వచ్చిన ఎన్నో చిత్రాలకు విడుదల విషయంలో ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యాయి. మీ సినిమా విషయంలో కూడా ఇలాగే జరిగిందని మీరు భావిస్తున్నారా అని ప్రశ్నించగా దీనికి బోయపాటి మాట్లాడుతూ, ఇది శివుడిపై చిత్రీకరించిన సినిమా కాదు కాబట్టి నాకు అలాంటి భయం లేదు. ఆయన భక్తుడైన అఘోర సినిమా మాత్రమే. ఈ సినిమాలో అఖండ తల్లికి శివుడికి మధ్య వచ్చే ఎపిసోడ్లోనూ ఆ విషయాన్ని మేము తెలియజేశాము.
గతంలో ఏదో జరిగింది కాబట్టి ప్రతిసారి అదే జరుగుతుందని ఏమీ లేదు. ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మంచి ముహూర్తం చూసుకొని సినిమా మొదలు పెడతారు. అయితే అలా మొదలైన ప్రతి సినిమా కూడా మంచి విజయం అవ్వట్లేదు కదా. మంచి కార్యం చేసినప్పుడు అడ్డు ఆటంకాలు ఎదురవ్వడం సహజం. కానీ మనలో సంకల్ప బలం గొప్పగా ఉండాలి. అప్పుడే ఏం జరిగినా ధైర్యంగా ముందడుగు వేస్తాము అంటూ చెప్పుకొని వచ్చారు బోయపాటి సీను. అలాగే అఖండ 3 గురించి కూడా మాట్లాడుతూ అవెంజర్స్ స్థాయిలో స్కోప్ ఉన్న సినిమా అది. నిజానికి అవెంజర్స్ అనేవి రచయితలు పుట్టించిన సూపర్ హీరోలు. కానీ మనకు అలాంటి సూపర్ హీరోలు నిజంగానే ఉన్నారు. అథర్వ వేదం నుంచి ఆయుధాలు పట్టిన జాతి మనది. కురుక్షేత్రంలోనే మన ఊహకందని ఎన్నో రకాల ఆయుధాలు వాడారు. దీంట్లో నుంచి ఎన్ని కథలైనా ఎంతమంది సూపర్ హీరోలనైనా మనం తీసుకోవచ్చు. కానీ మనకు ఉండాల్సింది సంకల్పం, ఓపిక మాత్రమే. ప్రేక్షకులు చూస్తున్నారు కదా అని వెంట వెంటనే సీక్వెల్స్ తీస్తే బోరు కొట్టేస్తుంది. అందుకే 2-3 సినిమాలు గ్యాప్ తీసుకొని మళ్ళీ వస్తాను. అఖండ 2 క్లైమాక్స్లో సంబాలా తలుపులు తెరుచుకోవడాన్ని చూపించాము. అక్కడి నుంచి అఖండ 3 మొదలవుతుంది అంటూ తెలిపారు. మొత్తానికైతే అఖండ 3పై క్లారిటీ ఇస్తూ అసలు ఎక్కడి నుంచి ఆ సినిమా స్టార్ట్ అవుతుంది అనే విషయంపై క్లారిటీ ఇచ్చారు బోయపాటి. బోయపాటి తన తదుపరి చిత్రాల గురించి మాట్లాడుతూ, నాకు ప్రతి జానర్లో సినిమా చేయాలనుంది. ఏదైనా పకడ్బందీగా ప్లాన్ చేసుకున్న తర్వాతే ప్రకటిస్తాను. నా తదుపరి ప్రాజెక్టు వివరాలను మరో 10 రోజుల తర్వాత తెలియజేస్తానంటూ తెలిపారు. లేటెస్ట్గా బాలకృష్ణ, బోయపాటి సీను కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకున్నారు. అక్కడ ఎయిర్పోర్ట్లో దిగినప్పటి నుంచి గుడిలో పూజలు చేసే వరకు విజువల్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సినిమా సక్సెస్ కోసం, లాంగ్ రన్లో కలెక్షన్ స్టడీగా ఉండడం కోసం బాలయ్య అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఒకవైపు సినిమా రన్ అవుతున్నా ప్రమోషన్స్ ఆపకూడదనే ఉద్దేశంతో ఈ టూర్ ప్లాన్ చేసినట్లు క్లియర్గా అర్థమవుతుంది. ఇక అక్కడ బాలయ్యను చూసి జనాలు ఎగబడ్డారు. మన telugu వాళ్ళే కాదు, నార్త్ ఆడియన్స్ కూడా ఆయన్ని గుర్తుపట్టి సెల్ఫీల కోసం పోటీ పడ్డారు. మామూలుగా బాలయ్య అంటే సీరియస్గా ఉంటారనే టాక్ ఉంది. కానీ అక్కడ మాత్రం చాలా కూల్గా కనిపించారు. ఫ్యాన్స్ అడిగిన వెంటనే చిరునవ్వుతో సెల్ఫీలు ఇచ్చారు. షేక్ హ్యాండ్ ఇస్తూ అందరినీ పలకరించారు. ఆ వీడియోలు చూస్తుంటే బాలయ్య సింప్లిసిటీకి ఫిదా అవ్వాల్సిందే. నిజానికి సినిమాకు వస్తున్న మిక్స్డ్ టాక్ వల్ల నార్త్లో కలెక్షన్స్ తగ్గే ఛాన్స్ ఉంది. అందుకే హిందీ బెల్ట్లో సినిమాను ఇంకాస్త జనాల్లోకి తీసుకుని వెళ్ళడానికి ఈ వారణాసి టూర్ పెట్టుకున్నారు. అఖండ 1 హిందీలో బాగా ఆడింది కాబట్టి దీన్ని కూడా అక్కడ నిలబెట్టాలనే చూస్తున్నారు. పబ్లిక్లో తిరగడం, అక్కడి మీడియాతో ఇంటరాక్ట్ అవ్వడం వల్ల సినిమాకు మళ్ళీ బజ్ క్రియేట్ అవుతుందని మేకర్ స్ట్రాటజీ ప్లే చేస్తున్నారు. దీనికి తోడు అవతార్ 3 రిలీజ్ అయింది. బాక్సాఫీస్ దగ్గర ఆ సినిమా ఇంపాక్ట్ గట్టిగానే ఉంది. ఆ భారీ కాంపిటీషన్ని తట్టుకొని అఖండ 2 థియేటర్లో రన్ అవ్వాలంటే ఇలాంటి స్ట్రాంగ్ ప్రమోషన్ తప్పనిసరి. అవతార్ క్రేజ్ ముందు మన సినిమా సైడ్ అయిపోకూడదని బాలయ్య, బోయపాటి స్వయంగా రంగంలోకి దిగారు. వారణాసి సెంటిమెంట్తో గట్టెక్కాలని చూస్తున్నారు. బాలయ్య తన కెరియర్లో ఎప్పుడూ ప్రమోషన్స్ విషయంలో ఇంత కేర్ తీసుకోలేదు. రిలీజ్కు ముందు ముంబై వెళ్ళడం, ఇప్పుడు రిలీజ్ తర్వాత వారణాసి వెళ్ళడం, ఇలా సినిమా కోసం తన వంతు ప్రయత్నం గట్టిగానే చేస్తున్నారు. మరి ఈ వారణాసి యాత్ర, ఈ ప్రమోషన్ స్ట్రాటజీ సినిమాకు ఎంతవరకు ప్లస్ అవుతుందో చూడాలి.